హలో అందరికీ, welcome back to Dil cooking and tips. కూరగాయల్లో రారాజైన వంకాయతో ఏ రెసిపీ చేసినా కూడా అద్భుతంగా ఉంటుంది. మా ఇంట్లో వంకాయతో కూర చేసినప్పుడు రోజు కన్నా రెండు ముద్దలు ఎక్కువే తింటారు. ఈరోజు మన కిచెన్లో నిమిషాల్లో చేసుకునే వంకాయ పల్లీ కారం వేపుడు చూపిస్తాను. దీని రుచి మామూలుగా ఉండదు, చాలా చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లో వాటర్ వేసుకొని అందులోకి తగినంత ఉప్పు వేసుకొని ఒక మూడు వందల గ్రాముల వరకు వంకాయల్ని తీసుకొని ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని ఈ వాటర్లోకి వేసుకోవాలి.
తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ని బాగా హీట్ చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక టీ స్పూన్
శనగపప్పు కూడా వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఇవన్నీ కూడా కొద్దిగా రంగు మారి చిటపటలాడేంత వరకు వేపుకోవాలి. తర్వాత ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుని ఈ ఆయిల్లోకి వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని కూడా ఇదే ఆయిల్లో వేసుకొని ఆ తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే అర టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని తర్వాత ఇందులోనే కరివేపాకు కూడా రెండు రెమ్మలు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. సో ఉప్పు నీళ్ళల్లో వంకాయల్ని ఎందుకు వేస్తారంటే వంకాయల్లో ఉండే వగరుదనం తగ్గడం కోసం ఉప్పు నీళ్ళల్లో వంకాయల్ని వేసుకుంటారు. తర్వాత ఈ ప్యాన్ పైన మూత పెట్టేసి ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే మెత్తగా వంకాయలు అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన వేరొక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి పావు కప్పు వరకు పల్లీలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఐదారు ఎండుమిర్చి కూడా వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రం ఇవన్నీ కూడా చక్కగా ఎర్రగా అయ్యేంత వరకు వేపుకోవాలి. సో పల్లీలు బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేపుకోవాలండి. ఈ ప్రాసెస్ మొత్తం కూడా లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని సో చక్కగా ఇవన్నీ కూడా బాగా వేయించుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఈలోగా మనకు ఈ వంకాయలు కూడా మెత్తగా ఉడికిపోయాయి చూసారా. సో వంకాయలు ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీల పొడిని ఇందులో వేసుకొని హై ఫ్లేమ్లో మాత్రమే బాగా కలిపేసుకోవాలి. తర్వాత ఇందులో ఒకసారి రుచి చూసి ఉప్పు కారం సరిపోకపోతే కొద్దిగా ఉప్పు కారాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత చివరగా దించేసుకునే ముందు కొత్తిమీర తరుగుతో గార్నిష్ చేసి సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉండే వంకాయ పల్లీల కారం వేపుడు రెడీ. ఈ వంకాయ పల్లీ కారం వేపుడు నిజంగా చాలా చాలా బాగుంటుందండి. సో చాలా చాలా కమ్మగా ఉంటుందన్నమాట. తిన్నా కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. సో అన్నం పప్పులోకి సైడ్ డిష్ లాగా అయితే సూపర్ అసలు. మరి నా రెసిపీ మీ అందరికీ నచ్చిందా? అయితే ఇలాంటివి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా వీడియోని లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.